నేను సంవత్సరం సంవత్సరం ఒక 2.5 లక్షల కోట్ల రూపాయలు నేను ఖర్చు పెడతాను, అంటే జనాలకి ఇస్తానని చెప్తున్నాను. ఇదిగో దీని నుంచి ఇక్కడి నుంచి తెస్తానని చెప్తాడు. ఈయనంట మరి ఎక్కడి నుంచి చేస్తాడు? సంపద సృష్టిస్తానంటాడు. సంపద సృష్టించి సంపదలోంచి డబ్బులు ఖర్చు పెడతా అంట. ఏంటది మామూలు? అదేమన్నా అక్షయ పాత్ర లేదా లంకి బిందులా? ఎక్కడి నుంచి వస్తాయి రాష్ట్రానికి ఆదాయం? ఎక్కడి నుంచి తెస్తావు చెప్పాలి కదా. ఈ పథకాలు అమలు చేయడానికి నీకు డబ్బు ఎక్కడి నుంచి తెస్తావు అంటే 2014లో ఎలా అయితే పచ్చి మోసం దగా చేసావో మళ్ళీ ఇది ఒక దగా మేనిఫెస్టో కదా. అందుకోసమే కదా ఇందులో ఒక ఆయన తప్పుకున్నాడు కదా. ముగ్గురు మేనిఫెస్టో అన్నారు, ఏదో ఒక ఫోటో లేదే, ఏమైపోయింది ఫోటో? ఇవాళకి ఇచ్చింది మీరు. అంటే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కలిసి మళ్ళీ జనాల్ని మోసం చేయటానికి బయలుదేరారు కాబట్టి ఆ మోసపు దాంట్లో నన్ను తప్పించండి అని చెప్పని మిమ్మల్ని బతిమాలుకున్నట్టున్నాడు.